అందరికీ నమస్తే, నేను మీ కేవీఎన్. నాకు ఒక బాధగా అనిపించిన విషయం మీతో పంచుకోవడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. మనిషికి ఆలోచనకు, జ్ఞాన సంపదనకు, అదృష్టానికి, అందానికి, భావోద్వేగానికి, నీ బాధను పంచుకునే సమయంలో లేనటువంటి మతం, కులం నీకు ఎక్కడి నుంచి వస్తుంది? ఆ బాధ నీకెందుకు గుర్తుకు రావట్లేదు? అనాదిగా అనగదొక్కబడుతూ వాళ్ళు ఎన్నో ఎన్నో నిజంగా చెప్పాలంటే అవహేళన, అబాసులు ఎన్నో అనుభవించారు. వాళ్ళని ఇంకా ఎందుకు మనం దూరం చేసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది? అసలు మీకు అంత అవసరమే వచ్చింది? సనాతనము ఎంతో గొప్పది, దానికి ఎక్కడో మనకు ఆధారాలు అవసరం లేదు. దానికి ప్రపంచం మొత్తం ఏకీభవించి ముక్కుమ్మడిగా చెప్పింది. అయినా సరే మన లోపల మార్పు రాకపోతే మానవ మనుగడకి ప్రమాదం. ఇది మీరు బాగా ఆలోచించండి. వాళ్ళు ఇప్పటికే చాలా వరకు బలుగు బలహీన దళితులు అందరూ వేరే మతంలోకి వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోయారు. ఆ అవకాశం మనమే కల్పించాం, ఆ అవహేళన మనమే చేశాం. అది మీ మనసులోకి ఇంతవరకు కూడా నొచ్చుకోలేదా? వాళ్ళ పోరాటం మీకు అర్థం కాదా? ఈ విషయం మీతోటి ఎందుకు నేను ఇంత ఖచ్చితంగా చెప్పదలుచుకున్నానంటే, తిరుపతి దగ్గర ఒక గ్రామంలో దళితులను దేవాలయానికి రాకుండా అడ్డుకున్నటువంటి పెద్దవాళ్ళు, వాళ్ళు ఏ విధంగా పెద్దవాళ్ళు అనుకున్నారో ఏమిటో వాళ్ళ ఆలోచన నాకు తెలియదు. ఒకప్పుడు అస్పృశ్యత అన్నారు, అంటరానితనం అన్నారు. ఇప్పుడు వాళ్ళ లోపల అస్పృశ్యత, అంటరానితనం ఇలా కనపడుతుంది మీకు. వాళ్ళు మనతో సమానంగా ఎదిగారు, మనతో సమానమైన ఆలోచనలో ఉన్నారు, మనకంటే అందంగా తయారవుతున్నారు, మనకంటే చాలా పరిశుభ్రంగా ఉంటున్నారు. వాళ్ళని ఎందుకు దూరం చేసుకోవాలని మనం అనుకుంటున్నాం. అసలు దీని మీద ఒక్కరు మాట్లాడరు, ఒక్క విప్లవం రాదు, అందరు సమానమే. మీరు అంటారు రిజర్వేషన్, రిజర్వేషన్, రిజర్వేషన్ అని. అవును, మీరు ఇలా అనగదొక్కబడితే వాళ్ళు ఆ రిజర్వేషన్ అని అంటూనే ఉంటారు. వాళ్ళకి సమానత్వం కల్పించేంత వరకు మీరు పోరాటం చేసినా అది ఆగదు. వాళ్ళకి సమానత్వం కల్పించండి, వాళ్ళను మనలో ఒకరిగా మీరు గుర్తించండి. అప్పటిదాకా వాళ్ళ పోరాటం ఆగదు, మీ శ్రమ వృధా కాకపోదు. మీరు ఎప్పుడు అర్థం చేసుకుంటారు మిత్రులారా? నేను ఏ కులాన్నో మతాన్నో కించపరచట్లే. మన దగ్గర ఉన్న మన భావాలను పంచుకొని మన సోదరులు మన లోపట ఉన్న హిందూ సనాతన ధర్మానికి సంబంధించిన వాళ్ళని దూరం చేసుకొని వాళ్ళు పరాయి మతంలోకి వెళ్ళిపోతున్నారని బాధపడే కొందరున్నారు చూడు, వాళ్ళ కోసం ఈ వీడియో మాట్లాడుతున్నా. ఎప్పుడైనా మీరు ఆలోచించండి, కులాన్ని బట్టి గుణం ఉండదు, గుణాన్ని బట్టి కుల నిర్ణేత నువ్వు చేయలేవు. అది తెలుసుకోలేనంత వరకు, నువ్వు అంధకారంలో ఉన్నంత వరకు ఈ ప్రపంచం, భగవంతుడు అందరికీ ఒక్కటి, ఏ రూపం అని ఉండాలి, అది అందరికీ తెలిసిన విషయం. కానీ నీ దగ్గరికి రాగానే వేరుగా.